మామూలుగా దయ్యం కనిపిస్తేనే మనం కింద మీద అయిపోతాం. అలాంటిది ఫిజికల్గా అటాక్ చేస్తే ఎలా ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. ఏంటక్కా నువ్వు చెప్పేది? అవునండి, నిజం. మన సబ్స్క్రైబర్స్లో ఒకరు తన లైఫ్లో జరిగిన రియల్ హారర్ ఇన్సిడెంట్ని మనతో షేర్ చేసుకున్నారు. మీరు ఏదైనా ప్రూఫ్స్ లేకుండా నమ్మరు కదా, ఆ స్క్రీన్ షాట్స్ని కూడా నేను వీడియో ఎండింగ్లో యాడ్ చేస్తాను. తన స్టోరీ చదువుతున్నప్పుడు నాకు గూస్ బంప్స్ వచ్చాయి, చాలా భయం వేసింది. హారర్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కదా, దాన్ని చూసి అసలు నువ్వు చదువుకున్నావా, నీకు బుద్ధుందా, ఈ రోజుల్లో కూడా ఇలాంటివి ఉంటాయా అని ఒకరు అన్నారు. దయ్యం కనబడనంత వరకు బోలెడన్ని సినిమాలు చూసి నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను. వన్స్ అది కనబడిన తర్వాత నా ఒపీనియనే మారిపోయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే, స్టోరీ మీరు క్రియేట్ చేసుకొని చెప్తున్నారు అంటున్నారు. ఈ ఛానల్ కంటూ కొన్ని పాలసీస్ ఉంటాయండి, నీతి నిజాయితీ అలాంటివి అనమాట. నిజంగా జరిగిందని తెలిస్తే తప్ప ఏది పడితే అది పోస్ట్ చేయను. హారర్ ప్రియుల కోసం ఆ ఫుల్ వీడియో లింక్ని ఇదే వీడియోలో ట్యాగ్ చేశాను, చూడడం మాత్రం మిస్ అవ్వకండి.